ఇది వచ్చేసి ఊర పంది మాంసం. చూడండి ఏ విధంగా ఉందో ఎర్రగా. ఒక్క కిలోకి మా దగ్గర మూడు వందల రూపాయలు అయితే పడ్డది అనమాట ఈ మాంసం అయితే. ఓవరాల్గా మనకైతే పంది మాంసం ఫ్రై అయితే రెడీ అయిపోయింది మామ. చూడండి ఏ విధంగా ఉందో. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. చాలామంది కామెంట్స్లలో అండ్ ప్రతి వీడియో కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే pandhi kura ఫ్రై మామ, దాన్ని కొంచెం క్లియర్గా మాకు అర్థమయ్యే విధంగా మేము చేసుకుంటే ఏ విధంగా చేసుకోవాలో అదే విధంగా మాకు చెప్పు మామ అని చాలామంది అయితే మనకు కామెంట్స్ చేయడం జరుగుతుంది. అందువలన ఈరోజు నేనైతే ఒక కిలో పంది మాంసం అయితే తీసుకున్నా. మంచి ఫ్రెష్ మాంసం అయితే ఒక కిలోకి మా దగ్గర మూడు వందల రూపాయలకైతే వచ్చిందనమాట. ఇప్పుడు ఆ కిలో పంది మాంసంతో నేనైతే ఇప్పుడు ఫ్రై చేయబోతున్నా. చపాతీలోకి కానీ అన్నిట్లకు మనం తినడానికి, అన్నంలోకి కానీ ఉట్టి తినడానికి కానీ మనకు పర్ఫెక్ట్గా నేనైతే ఇప్పుడు పంది మాంసం ఫ్రై చేయబోతున్నా. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్గా చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోతాం. నేనైతే చిన్న చిన్నగా ముక్కలు అయితే కట్ చేస్తున్నా మామ. మనకు ఫ్రై కాబట్టి కొంచెం చిన్న కట్ చేసుకోవాలి, మరి పెద్దగా కట్ చేసుకుంటే ముక్క అయితే ఉడకదనమాట. ఓవరాల్గా మనమైతే ఇగో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా మామ. వీటిని మనం ఫస్ట్ నీట్గా మంచిగా కడుగుదాం. కడిగి దీన్ని పక్కకు పెట్టుకొని ఇందులో వాడే వస్తువులు ఇప్పుడు మీకు చూపిస్తా. మనకు ఇందులో వాడే వస్తువులు ఏంటి అంటే ఒక పది లవంగాలు, పది మిరియాలు, రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఒక ఐదు మిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర. ఇక్కడ మాంసం కూడా కడిగి రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడు మనమైతే ఫ్రై చేసుకుందాం, ఓకేనా? అయితే రెండు ఉల్లిగడ్డలు అయితే చిన్నగా కట్ చేస్తున్నా. ఇదే విధంగా కట్ చేసుకుని అట్లనే ఉంచాలన్నమాట. ఈ విధంగా మనం అయితే ఒక ఐదు మిరపకాయల దాకా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా మనమైతే కొద్దిగా చిన్న కట్ చేసుకుందాం. ఈ లవంగాల మిరియాలు కూడా మనమైతే కొద్దిగా ఏంపుకొని పొడి చేసి పక్క అయితే పెట్టుకుందాం. ఈ విధంగా మనమైతే అన్ని రకాలుగా కట్ చేసి రెడీ చేసి పక్క అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే ఫ్రై చేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే పోస్తాను నేను, ఎందుకంటే మనకైతే పంది మాంసంలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అందుకని కొంచెం తక్కువనే పోసిన ఆయిల్ అయితే. ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు కదా, ఇవే ఇవైతే వేసేస్తాను. మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఉల్లిగడ్డ మిరపకాయలు. ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ మీద కొద్దిగా సగం ఒక సగం అయితే వేస్తాను నేను, ఎందుకంటే ఫ్రై కాబట్టి కొంచెం అల్లం ఎక్కువ పడతాను అనమాట మనకైతే. అల్లం పచ్చి వాసన పోయేదాకా మనమైతే ఇట్లా ఉల్లిగడ్డలలో ఎంపుకోవాలి. తర్వాత ఒక సగం స్పూన్ దాకా పసుపు అయితే వేస్తాను.
మనం నీట్గా కడిగి పెట్టుకున్న పంది మాంసం ఉంది కదా, ఈ పంది మాంసంని ఇందులోకి తీసుకుందాం. కలుపుకుందాం మంచిగా. ఇట్లా నీట్గా కలిపిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే కొద్దిసేపు దాకా ఉడికించుకోవాలి. ఒక స్పూన్ దాకా ఉప్పు అయితే వేసేస్తాను, కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి, మీకు రుచి సరిపడా అయితే ఉప్పు అయితే వేసుకోండి. ఒకసారి కలుపుతా మంచిగా. ఒక చెంబు అయితే పోస్తాను నేను ఫస్ట్ అయితే. ఇంకొక సగం చెంబు దాకా పోసుకోవాలి మొత్తం. అంటే ముక్క మనకు నీళ్ళ కన్నా నీళ్ళు పైకి ఉండాలి, ముక్క కిందకు ఉండాలి. ఎందుకంటే ముదురు పంది కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడుకుతుంది అనమాట. ఈ విధంగా నేను ముక్కలు కనిపించకుండా ఇట్లా మీదకైతే నీళ్ళు అయితే పోసేసిన కదా. ఇప్పుడు కొద్దిగా కలిపినట్టు చేసి మనం అయితే మూత పెట్టుకొని మంచిగా ఉడికిద్దాం హై ఫ్లేమ్లో మంట. ఓకే మామ, మనమైతే ఇది పొయ్యి మీద పెట్టి మినిమం ఒక ఇరవై నిమిషాలు టైం అవుతుంది. ఇక సగం దాకా వాటర్ అయితే ఇనికిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులోకైతే కారం ఇట్లా వేసుకుందాం. నీళ్ళు ఇట్లా నీళ్ళు ఉండగానే మనం అయితే కారం అయితే వేసుకోవాలి. నీళ్ళు మొత్తం అయిపోయినా అయిపోయినాక వేసుకోవద్దు. నేనైతే ఒక మూడు స్పూన్ల దాకా కారం అయితే వేసుకుంటాను. మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవాలంటే వేసుకోండి. ఒకసారి కలుపుదాం మంచిగా కారం పట్టే విధంగా. ఒక్క స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుందాం. ధనియాల పొడి అయితే ఒక స్పూన్ వేస్తున్నా. ఇక మంచిగా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉడికించుకుందాం ఇదిని. అంటే వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఉడికించుకోవాలి, అది అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఓకేనా, మధ్య మధ్య కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఒకసారి కలుపుకుందాం మనము. ఇంకొక థర్టీ పర్సెంట్ అయితే ఉడికింది, సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది మనకైతే. ఇంకొక థర్టీ పర్సెంట్ ఉడికితే మనకైతే ఫ్రై అయిపోతుంది అనమాట. ఓకే మామ, మనకైతే ఎంతగానో ఎదురు చూస్తున్న పంది మాంసం ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా సూప్ అవుతుంది అనమాట. ఈ గంజు దించిన తర్వాత కొంచెం స్పూ సూప్ అనేది తగ్గుతుంది అనమాట. అందువల్ల ఇప్పుడు నేనైతే ఇందులోకి లవంగాలు మిరియాలు మనం ఫస్ట్ దంచి పెట్టుకున్న పొడి ఉన్నది కదా, ఇగో ఈ పొడిని అయితే ఇందులో యాడ్ చేసుకుందాం.
ఒక్కసారి కలుపుకుందాం మంచిగా. పొడి వేయంగానే వాసన గుమ్మర వస్తుంది అనమాట మనకైతే. ఇక ఇది అసలైన పంది మాంసం ఫ్రై. చాలామంది అడుగుతున్నారు. ఇక ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసిన తర్వాత దీంట్లో ఏమైనా తక్కువ అయిందా లేదనేది మనమైతే ఇప్పుడే ఉప్పు ఇట్లా చూసుకుందాం. చూసిన తర్వాత అప్పుడు మనం దించుకుందాం. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం అమ్మ. ఓకే, ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుందాం ఒకసారి. ఇట్లా ఈ విధంగా కొంచెం కొత్తిమీర అయితే మీద చల్లుకుందాం. ఓకే మామ, ఇప్పుడు దించేస్తాను నేనైతే. ఓవరాల్గా మనకైతే పంది మాంసం ఫ్రై అయితే రెడీ అయిపోయింది మామ. చూడండి ఏ విధంగా ఉందో. మనం దించిన రెండు మూడు నిమిషాల దాకా కూర అయితే ఇట్లా ఉడుకుతుంది అనమాట. మట్టి పాత్రలో చేసుకున్నప్పుడు కూర ఉడుకుతుంది దించిన తర్వాత కూడా. ఇక ఓవరాల్గా కొంచెం అయితే సూప్ అయితే ఉంచిన అనమాట నేను. అన్నంలో తినడానికి మనకు యూజ్ కావడానికి కొంచెం సూప్ అయితే ఉంచి చేసాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం అన్నంలో వేసుకొని టేస్ట్ చేసి చూద్దాం. మరి ఏ విధంగా వచ్చిందో మీకు అయితే ఇప్పుడు చెప్తా. ఓకే మామ, ఇప్పుడైతే మనము అన్నంలో తీసుకుందాం. ముక్క అయితే మనకు పర్ఫెక్ట్గా మంచి మెత్తగా అయితే ఉడికింది మామ. ఇప్పుడు ఒక ఆరు ముక్కలు తిందాం మనము. బా ఎక్సలెంట్, మనకు మంచి మెత్తగా ఉడికింది అనమాట ముక్క అయితే. ఫ్రై అంటే ఇలా ఉండాలి. బా అదిరిపోయింది టేస్ట్ అయితే.
చూసారా మామ, మీరు ఎంతగానో అడుగుతున్న పంది మాంసం ఫ్రై, పంది మాంసం ఫ్రై ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి కూడా ఉంటుంది, డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేస్తారంటే మొత్తం సూప్ లేకుండా కంచూరులో పెట్టి డీప్ ఫ్రై చేస్తారనమాట. అట్లా కూడా చేస్తా ఒకరోజు. మరి చూడండి, వేచి ఉండండి వీడియోస్ కోసం. పంది మాంసం అనేది దొరుకుతలేదు అనమాట. మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ ఇవన్నీ మనకు దొరుకుతాయి, కానీ పంది మాంసం అనేది కష్టం అయిపోయింది దొరకడు. అందువల్ల కొంచెం వేడి పందికి సం పంది మాంసం సంబంధించి వీడియోస్ కొంచెం లేట్ కావచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా ఫ్రై చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్ టేస్ట్ అయితే మీకైతే వస్తుంది అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా వస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకు వీడియో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.